1799/3లో 16.5 సెంట్లలో మీరు ఎంజాయ్మెంట్లో ఉన్నారు అని చెప్తున్నారు కదా. మీరు అమ్మింది ఎవరికి? మీకు అమ్మింది ఎవరు? ఎవరి కాడ కొన్నారు? మా దగ్గర డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, పాస్బుక్, అడంగల్ అన్నీ ఉన్నాయి. మా పురాతన ఆస్తి ఎవరి దగ్గర అయినా కూడా మేము ఇంతవరకు తాకట్టు పెట్టలేదు. మాకు సర్వేయర్ గారు 219లోనే సర్వే చేసి స్టేట్మెంట్ ఇచ్చినారు. బై 2లో 4.5 సెంట్లు, బై 3లో 16.5 సెంట్లు సర్వే చేసి మాకు స్టేట్మెంట్ ఇచ్చినారు. కానీ మొన్నటికి మొన్న భీమునిపల్లె వెంకట సుబ్బయ్య, 6వ వార్డు కౌన్సిలర్ తండ్రి భీమునిపల్లె వెంకట సుబ్బయ్య, ఆయన పేరు మా నాన్న పేరు తీసేసి ఆయన పేరు మార్చుకున్నారు. ఎవరైనా అమ్మాలి కొనాలి అన్న పక్కన వాళ్ళకి నోటీస్ చేస్తారు. కానీ అది ఏది చేయకుండా మా నాన్న పేరు తీసేసి ఆయన పేరు ఎక్కించుకున్నారు. దయచేసి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, నంద్యాల ఎమ్మెల్యే శిల్పా కిషోర్ రెడ్డి గారు, మీ అధికారంలో ఉన్న కౌన్సిలరే కదా ఇది చేసింది. మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా 4-5 రోజులలో న్యాయం జరగాలి. జరగకుంటే గతంలో అబ్దుల్ సలాం గారి కుటుంబానికి జరిగిన అన్యాయం తెలుసు కదా, మీ అధికారంలోనే కదా జరిగింది. అలాంటిదే మళ్ళీ చూడాల్సి వస్తుంది. దయచేసి ఎలాగైనా మాకు న్యాయం చేయండి.